అందరికీ నమస్తే అండి ఎం ఎమ్మెల్సీ అనంత బాబు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను కానీ కాకపోతే వైసీపీలో ఉన్న కామాధు వాళ్ళ గురించి ప్రజలకు చెప్పాలి కదా అందుకని చెప్పేసి నీ వీడియో మాట మీకు అందరికీ ఎమ్మెల్సీ అనంతబాబు బాగా తెలుసు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసింది అప్పుడు ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు కానీ ఇప్పుడు దానికి పరింతరం ఎక్కువ పేరు వచ్చింది ఎందుకంటే అన్నట్టన్నమాట గోరంట్ల మాధవ్ వీడియో అందరికీ తెలిసిందే దానికి నేను ఎంత ఈ వీడియో వీళ్ళకి ఇదేం పోయే కాలమో జిప్పిలిప్పి జీపిచ్చేసే పోయాంకా పోయే కాలం ఎలా వస్తున్నా అర్థం కాల్ మాధవ్ అంతే బాబు అంతే ఈయన అంతే ఆ పార్టీ అంతే జగన్మోహన్ రెడ్డి మరి అలాంటి వాళ్ళని ఎన్నుకుంటాడా అంటే అలా అలాంటి సెలెక్ట్ చేసుకుంటాడా వీళ్ళే నాకు కావాలని చెప్పేసరి లేదంటే జగన్మోహన్ రెడ్డి దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ఎలాంటి వ్యక్తులు దొరుకుతారు మాకు అర్థం కాదు అబ్బా పరమ రోత పరమ దరిద్రం పరమ శత్త శత్త అంతా ఆపత్న ఉంటుంది అయినా సరే మంచి సౌమ్యుడు మంచి వ్యక్తి అని చెప్పేసి భుజం చేసి మన జగన్ అని ఎంకరేజ్ చేస్తాడు కాదు మీరు బాగా గమనించండి అవంత శ్రీనివాసం సస్పెండ్ చేయడా అంబటి రాంబాబును సస్పెండ్ చేయకపోగా మంత్రి పదవి ఇచ్చాడు నువ్వు ముసలోడుగా కానీ మహానుభావుడు ఆయన మంచి నేను ఎలాంటి వ్యక్తులు పార్టీలో ఉండాలి అని చెప్పేశాను విజయసాయిరెడ్డి విజయసాయి రెడ్డి అయితే ఇంక అదో పెద్ద రోత విజయ విజయసాయిరెడ్డి పైన ఎలాంటి యాక్షన్ లేదు గవర్నమెంట్లో మాధవ్ ఏం యాక్షన్ ఏం తీసుకోవాలా రీసెంట్గా దువాడ సీలు ఏదో నాన్నకి ఇవ్వాల్సి ఇన్ఛార్జ్ పదవి నుంచి అంతే పదం అయితే ఉంది కానీ ఇన్ఛార్జ్ పోస్ట్ మాత్రం అంతే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతపురం ఏం పార్టీ అండి ఇది పార్టీయే బూతులు కొంత మాకు అర్థం కావట్లా అడిగి ఏం పోయే కదా వాడికి ఫోన్లోనే ముద్దురెట్టేస్తున్నాడు ఆడ ఆవేశం తాగలట్ట గట్టగా అదే అదే అభారం సినిమాల ప్రభావం చెప్పలేం కానీ రేపు ఇప్పుడు దాకా ఏమనుకునేవారు అంటే సినిమాల ప్రభావం పిల్లలు పాడైపోతున్నారు వాళ్ళు పాడైపోతున్నారు అని చెప్తున్నాను అనుకున్నవారు ఇక నుంచి ప్రజాప్రతినిధుల ప్రభావం అని అంటారు మీ పార్టీని చూపిస్తే సరిపోదు వైయస్ఆర్సిపి పార్టీని చూపిస్తే సరిపోదు ఏం అవసరం పరమ దరిద్రం పరమ రోత ఆ వీడియో ఇక్కడ ఎక్కడ చూపితే దింతే ఎగిరిపోద్ది అంత అంత అంతర ఏ ప్రతి ఒక్కరు గుడ్లు ఇప్పాడు చెప్పిప్పాడే ఇదొక ఫ్యాషన్ అయిపోయింది ఎందుకు కొద్దిగా సిగ్గుపాడండి అంత వయసు వచ్చిన తర్వాత చెప్పాలి ఆ రంపచోడవారు ఎమ్మెల్యే భర్త ఈయన గురించి చెప్తూ ఉంటే నిమ్మ తిరిగింది పరమ దరిద్రుడు పరమ నీచుడు మనసులో పోలోన రాక్షసుడు అండి చెయ్యి నా రాసుకోని లేదు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేయడానికి గల కారణాలు కూడా ఆయన చెప్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయింది చంపింది ఈయన ఒకడే కాదంటే ఈయనతో పాటు ఇంకో పది మంది పన్నెండు మంది ఉన్నారని మొత్తం అది కూడా ఒక ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఆ విషయం వాడి తెలిసింది వాడితో డబ్బులు అడిగినట్టేదో అందుకని చెప్పేసి అని బీచ్ దగ్గర తీసుకెళ్తూ పది మంది పన్నెండు మంది కలిసి చంపేశారంట ఆ విషయం ఆ చుట్టుపక్కల ఉన్న అంటే ఆ ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు అంట చెప్తుంటే ఇలా అనుకుంటుందన్నమాట ఓహో ఇది మనుషులు నేను మా మానవ రూపంలో ఉన్న మృగాలల్లో అందరూ అక్రమ సంధాలు సంబంధాలు వైసీపీ పార్టీలో ఉన్న మోస్ట్ ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాదు చెక్ చేసుకోండి పైన ఏదో ఒక వార్త అక్రమ సంబంధం ఇంకోటనో ఇంకోటనో ఇప్పుడు ఇదొక వీడియో ఇంకేమీ లేదు ఫోన్లో ముందు ఇచ్చేస్తాడు అన్నాడు అంతే అక్కడే చెప్పి బాబు బయ్ దరిద్రం కూడా చిరాగ్గా ఉంది సిగ్గనిపోతుంది నాకే ఇది మనిషికి అది మనిషి పుట్టుకైతే కాదు ఇల్లు మంది జగన్మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకుంటాడు అనుకుంటున్నారంటే తీసుకోవడం తీసుకోవడం పైగా ఫోన్ చేసి ఏమంటాడు అనుకుంటున్నాం మహాన్యూస్ ఫోన్ చేసి వంశీకారితో ఏమైనా మాట్లాడతాడు అంటే అదే నాకు కాదండి ఎవరో మార్పింగ్ చేశారు ఆ కాదు ఆ వీడియో అది కాదు మార్పింగ్ చేశారు మాట్లాడు నీకేనా బుద్ధి ఉందా నీ వీడియో మార్పింగ్ చేస్తాడా డ్రైవర్ డ్రైవర్ని చంపక ముందు నువ్వు ఎవడో ఎవడికి తిరిగి రాష్ట్రంలో చంపిన తర్వాత కొద్దిగా పేరు వచ్చింది పలానా వ్యక్తి అంట పలానా ఎమ్మెల్సీ అంటే వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుడు అంట తన డ్రైవర్ని ని చెప్పేసి అప్పుడప్పుడు రాజకీయ నాయకులు మాత్రం నీ పేరు ప్రసాద్ మా బుటోని కూడా మాట్లాడుతాం నీ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి పెద్ద స్టేట్ లెవెల్ ఫిగర్ ఏం కాదు కదా నీ పైన మార్కింగ్ చేస్తాకే ఆ వీడియో అక్కడ మార్కింగ్ చేస్తాడే నువ్వు అంత పెద్ద నాయకుడు అనుకో సరే లేదా బాబు వాడు ఎదుగుదా ఎదుగుదల చూడలేక చేశారేమో అనుకోవచ్చు మార్కింగ్ చేస్తాను కూడా ఏముంది అక్కడ అంత క్లియర్ కనబడబోతు మార్పింగ్ చేస్తాను క్లియర్ కనబడిపోతుంది కదా శరికి రెండు ఉంగరాలు ఉన్నావు రెండు ఉంగరాలు కూడా నీ కాదేటి ఇంకా ఉంగరాలు కూడా పెడతా మార్కింగ్ చేసి ఆ ఉంగరాలకి ఇంగరాలు అసహతులు మనకు తెలియవా నిన్ను చూసేవాళ్ళకి తెలియదా అంటే డైరెక్ట్గా టీవీలో చూసి ప్రజలకు తెలియకపోవచ్చు కానీ రోజు నువ్వు ఎలా ఉంటావు నువ్వేంటి అని చూసేవాళ్ళకి తెలియదా దానికి నువ్వు కవరింగా బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నారండి వాళ్ళు మనం గొడ్డలెప్పి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరు మరి నువ్వు ఎవడో ఫోన్ చేసి గొడ్డలెప్పేసి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేరే చేస్తా దొరికిందే అది నువ్వు ఎవరికైనా ఒక వీడియో దొరికిందంటే అంతే అలాగే చేస్తాం మరి అలాగే ఎమ్మెల్సీ కదా ఈ విషయం మనం ఈ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి మనం మాట్లాడక ముందు ఉండాలి మనం ఎలా మాట్లాడుతున్నాము రేపు పొద్దున ఏమైనా బయటకు వస్తే మనం పరుగు పోద్దామో బయటకు చెప్తే ఇబ్బంది కదా మనకి బరువు పోది పార్టీ పరుగుపోద్ది మనం ప్రజానాయకుడిగా ఉన్నాం మనం ఇలాంటి పనులు చేయకూడదు అది తెలియదా నీకు తెలుసా మాట్లాడినప్పుడు ఇవన్నీ ఏం మాట్లాడడం బుద్ధుని చేస్తున్నాం డైరెక్ట్గానే బొడ్లు ఇప్పేసి మాట్లాడేసింది కాకుండా నన్ను బ్లాక్మెయిల్ చేస్తానని అడుగుతాను ఇదో ఒక దైదురు కరెక్ట్గా నీ గురించి మాట్లాడదామని చెప్పేసి అన్న నాది ఇద్దరు ఏం జరిగిందో తెలదు కరెంట్ పోయింది ఎప్పుడు పోదు కరెంట్ అలా ఏంటంటే అబ్బాయి ఇంకెప్పుడు ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయకు దూర కేసవు నీ పైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడో లేదు అందరిలాగే మనవడు సౌమ్యుడు సుందపోస మంచి వ్యక్తి ఆ గుడ్లకి మాట్లాడింది అనంతబాబు కాదు అనంతబాబు డూపు ఇది కూడా జిమ్ వీడియోనే ఇది జిమ్లో నెక్స్ట్ లెవెల్ వీడియో చెప్పు ఇది కూడా జిమ్ వీడియోని చెప్పు వ్యాయామం వ్యాయామ ఎక్సర్సైజ్ అలాగే చెప్తారు వినేటోళ్ళు ఉంటే నేను ఎవరికైనా ఫోన్ చేయలేదు నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను ఎక్సర్సైజ్ చేస్తూ వీడియో తీసుకున్నాను నేను ఎవరితో మాట్లాడలేదు అని కూడా మాట్లాడతారు మీకు వాళ్ళతో ఆ వైసీపీ కార్యకర్తలు అయితే ఈజీగా అన్నారు మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క అంతకు ఉపయోగం ఏమి లేదు పైగా ప్రతి సభలోనూ ఇటు సైడ్ వచ్చి ప్రతిసారి కూడా నేను పాఠం ఎట్లాసుకొని తిరిగే చూడు జగన్మోహన్ మీ గురించి ఏం మాట్లాడుకోవడం దైద్యం కూడా సిగ్గు కూడా మా మమ్మల్ని మా మా అమ్మల్ని మేము దిగజారు చేసుకున్నట్టే మీ గురించి మాట్లాడతాయి అందులో ఎలాంటి సందేహం లేదు వచ్చింది వీడియో నేనైతే ఇక్కడ చూపించిన కానీ ఖచ్చితంగా వచ్చింది చూడండి లేడీస్ మాత్రం చూడండి నువ్వే చెప్తున్నాను చూడమంటున్నారు కదా అని చెప్పి లేడీస్ మాత్రం చూడద్దు దయచేసి ఎందుకంటే పరమ దరిద్రులు పరమ నీచులు వాళ్ళ చేసే చెండాలని మనం చూడలేము